హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటంటే పొద్దు పొద్దుటే లెగిసి నేను బయట ముగ్గెట్టుకుని ఇల్లంతా క్లీన్ చేసి వచ్చేటప్పటికి మా వాడు కూర్చుని ఏడుస్తున్నాడు. ఏమైందిరా అంటే, నేను ఈరోజు పొద్దుటే లెగ్గొట్టమని చెప్పాను కదా, ఎందుకు లెగ్గొట్టలేదని అడుగుతున్నాడు. దేనికోసం అంటే ఈరోజు హనుమాన్ టెంపుల్కి వెళ్తానని చెప్పాను కదా, ఎందుకు లెగ్గొట్టలేదని ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా వాడిని చూసి ఇంకా వాడిని రెడీ చేసి అయితే హనుమాన్ టెంపుల్కి వెళ్తానన్నాడని పంపించాను. ఇలాగా ఒక 5 వారాలు చెయ్యాలి, నేను ప్రతి వారం వెళ్తాను, ప్రతి మంగళవారము అని అడుగుతున్నాడు వాడు. ఇంకా దాంతో నాకు ఇంకా డబుల్ పనే కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళాడంటే అసలు నాకు నీసు తినను, నాకు సెపరేట్గా వంట చేయని కూడా అడిగాడు. ఇంకా దానికోసమని ఇంకా ఇక్కడైతే నేను ఉల్లికాడలు, బీన్స్, ఎగ్ వేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను నాకు మా హస్బెండ్కి. మా వాడు ఇంకా టెంపుల్కి వెళ్తున్నాను, నాకు వెజ్ వండమన్నాడు కదా అని వాడికైతే ఆలు ఫ్రై చేసి ఇంకా పప్పుచారు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఓ పక్కనేమో ఆలు ఫ్రై, ఒక పక్కనేమో బీన్స్, ఇంకో పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఇంక ఈ రోజు అయితే నేను ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. పిల్లలకి ఇంకా హాలిడేస్ అయిపోతాయి, మళ్ళీ వాళ్ళని బయటికి తీసుకెళ్ళకపోతే ఎలాగని చెప్పేసి ఇంటికైతే తీసుకెళ్తున్నాను. అదే కాకుండా ఇంకా మా అన్నయ్యది పెళ్ళి అయితే ఉంది, ఇంకా అవన్నీ చూసుకుని రావచ్చు కదా అని మేమైతే ఇప్పుడు ఊరు వెళ్తున్నాము. ఇంకా మార్నింగే ఈ వంటలన్నీ అయిపోయిన తర్వాత అయితే పిల్లలకి భోజనం పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చాక కూడా నేను కూడా తినేసాను. మా వాడికైతే ఇలా ఆలు ఫ్రై ఇలా సింపుల్గా చేస్తే చాలా ఇష్టం చూసారా, ఇలా ఫ్రై అయిపోవాలన్నమాట అవి. అలా చేస్తే వాడికి బాగా నచ్చుతుంది. ఇంకా అలా చేసేసి ఇంకా వాళ్ళకైతే భోజనం పెట్టేశాను. భోజనం పెట్టేసి ఇంకా నైటు అంటే మేము బస్సుకి వెళ్తున్నాము, పిల్లలు తింటాను అంటే ఇంటి దగ్గరే పెట్టేస్తాను, లేదంటే కనుక ప్యాక్ చేసుకోవడం కోసం ఇంకా బీట్రూట్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఆ బీట్రూట్ మా హస్బెండ్కి రేపు కర్రీ కింద కూడా పనిచేస్తుంది. ఇంకా పిల్లలకి ఇప్పుడు బస్సులో తినడానికి కూడా ఉంటుంది కదా అని బీట్రూట్ అయితే ఫ్రై చేసేసి అందులో హాఫ్ కర్రీ మా హస్బెండ్కి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కానీ మా హాఫ్ కర్రీలో అయితే కొంచెం రైస్ వేసేసి మిక్స్ చేసేసి బాక్స్ పెట్టేస్తే మా పిల్లలైతే బస్సులో తింటారు కదా అని ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా 3 డేస్లో వస్తారు. ఇంకా 3 డేస్కి నేను ఏం చేశానంటే ఓట్స్ కలిపేసి పెట్టేశాను అనమాట. డైలీ పాలు వేడి చేసుకుని అందులో వేసుకుని తింటారని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe.